పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతున్న సందర్భంలో తెలంగాణలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి ఇప్పటికే బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఎంపీ అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేశారు ఈ క్రమంలోనే బీఎస్పీతో బీఆర్ఎస్ పొత్తు కూడా ఖరారైంది మెజార్టీ ఎంపీ సీట్లు గెలుచుకోవటమే లక్ష్యంగా అన్ని పార్టీలు వ్యూహాలు రచిస్తున్నాయి ఈ క్రమంలోనే అధికార కాంగ్రెస్ పార్టీ కూడా పదిహేడుకు పదిహేడు ఎంపీ స్థానాలు గెలుచుకుని క్లీన్ స్వీప్ చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం అయితే ఇప్పటి వరకు ఒక్క ఎంపీ అభ్యర్థి మినహా ఎవ్వరి పేర్లను కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించకపోవటం గమనార్హం మొన్న జరిగిన కొడంగల్ సభలో మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థిగా చల్ల రెడ్డి పేరును సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం తెలిసిందే అయితే ఇప్పుడు మరో ఆసక్తికర విషయం తెరపైకి వచ్చింది లోక్సభ ఎన్నికల బరిలో సీఎం రేవంత్ రెడ్డి సోదరులు నిలుస్తున్నారంటూ సోషల్ మీడియాలో వార్తలు తెగచక్కర్లు కొడుతున్నాయి ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా అందరికన్ను మల్కాజ్గిరి పార్లమెంటు స్థానంపై పడింది ఈ స్థానం నుంచి ఈటల రాజేందర్ను బీజేపీ బరిలో దించుతుండగా కాంగ్రెస్ నుంచి ఎవరు పోటీ చేయనున్నారన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది అయితే మల్కాజ్గిరి నుంచి సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు ఇరుమల కొండల్ రెడ్డి పోటీ చేయనున్నారన్న వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి ఇప్పటికే ఆ సీటు కొండల్రెడ్డికి ఖరారయ్యిందని ఆయనకు శుభాకాంక్షలు కూడా చెబుతూ ఫ్లెక్సీలు పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి మరోవైపు మల్కాజ్గిరి టికెట్ ను మైనంపల్లి హనుమంతరావు ఆశిస్తున్నట్లు తెలుస్తోంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన హనుమంతరావు మల్కాజిగిరి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయక మల్లారెడ్డిపై ఓడిపోయారు కాగా ఇప్పుడు ఎంపీగా పోటీ చేసి సత్తా చాటాలని కృషి చేస్తున్నారు అయితే బీజేపీ నుంచి ఈటల లాంటి బలమైన నేత దిగుతుండగా రేవంత్ సోదరుణ్ణి నిలుపుతారా మైనంపల్లికి ఛాన్స్ ఇస్తారా అన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తోంది